ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి ఫస్ట్న అయింది, ఆయన బర్త్డే రోజు
నేను ముందే చెప్పానా చెప్పానా ఈ అఘోరిగాడు పెద్ద మోసగాడు, వీడి బండారం మొత్తం బయటపడుతుంది తొందరలో అని. కథం పడనే పడింది. అమ్మా వర్షిని, నీకంటే ముందు ఈ లోక కళ్యాణం కోసం సారు ఎన్ని కళ్యాణాలు చేసుకున్నాడో చూడు తల్లి, విను ఒకసారి.
పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి ఫస్ట్న అయింది, ఆయన బర్త్డే రోజు. తర్వాత ఇంకో అమ్మాయి వర్షిణి అనే అమ్మాయిని జనవరి థర్టీన్ చేసుకున్నా అన్నాడు. మరి ఫస్ట్ భార్య నేను ఉండంగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు?
జనవరి ఫస్ట్కి మన అదే అఘోరి అని చెప్పుకొని తిరిగేటువంటి ఇల్లూరి శ్రీనివాస్ దగా మోసగాడు, కుట్రలు కుతంత్రాలు, ఆయన చేయని దారుణాలు లేవు, చేయని మోసాలు లేవు. ఆ మోసపోయిన దానివి ఇప్పుడు నువ్వు కూడా దాంట్లో ఇప్పుడు చేరావు. ఆల్రెడీ జనవరి ఫస్ట్న ఈమెకు మాయమాటలు చెప్తే ఏదో భక్తిపరంగా పరిచయమైనటువంటి వ్యక్తిని లొంగ తీసుకొని మాయమాటలు చెప్పి మభ్యపెట్టి నీకు ఆశ్రమం కట్టించి ఆశ్రమంలో నిన్ను చేర్పించి ఆ గోశాల పెడతా, అది చేస్తా, బొశానం బొంగు అనుకుంటా అన్ని మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని అదే జనవరి ముప్పైన మళ్ళీ మిమ్మల్ని కూడా. నెక్స్ట్
ఇట్లా ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో తను ఆడుకుంటాడు. అందుకే నేను ఇది ఆగాలని నేను ముందుకొచ్చాను. దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ అతని మీద స్టెప్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అర్థమైందా వర్షిని? ఇప్పటికైనా నీ జీవితం ఇంకా సంకనాకిపోయినట్టే, ఇంకా నీ జీవితం ఆగమైపోయినట్టే. నువ్వన్న తొందరగా మేలుకొని ఇప్పటికైనా మీ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాయి. ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. అటు ఆడగాదు మాడగాదు ఈయన, ఏడా పడితే ఆడు ఉంటాడు. ఎదవ వేస్ట్ ఫెల్లో, గతం నుంచి చెప్తున్న వేస్ట్ ఫెల్లో వీడని. అనవసరంగా మాయ మాటలు చెప్పి నీ మాట మధురం అనుకుంటా పాటలు పాడుకుంటా మీరు రొమాంటిక్గా ముద్దులు పెట్టుకుంటూ హగ్గులు కిస్సులు ఇచ్చుకుంటూ సోషల్ మీడియాలో మీ దుమారం చూస్తుంటే ఒక్కొక్కరికి పిచ్చిలేస్తుందమ్మా. ఏ నిజంగా ఇతనితోటి నీ ప్రయాణం అని చెప్పేసి నా జీవితం ఈయనే, నా సర్వస్వం ఈయన, నేను ఎక్కడికి పోతాను, నేను చచ్చిపోయేదాకా ఈ చెయ్యిని వదలను. ఈ చెయ్యిని కూడా అట్లనే అన్నాడు, వదలను అని. ఆఖరికి ఏం జరిగింది విను.
అంటే ఏమని ఫస్ట్ మీతో ఏం మాట్లాడారంటే మీరు తనకెలా కాంటాక్ట్
ఏమని చెప్పాడు ఫస్ట్ మీకు అసలు?
క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్. ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకా వచ్చేసింది. పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసే సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము. దానికి ప్రిపేర్ కూడా అయ్యాము. చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతిక వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు.
ఇది చూసినా ఈయన ఒక్క మాట మీద నిలబడడు. పది మాటలు ఉంటాయి, రోజుకి పది మాటలు చెప్తాడు. ఎందుకంటే మోసగాడు కదా. గోరీ, నీ కుట్రలు నీ మోసాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. సో ఫస్ట్ కళ్యాణం, మరి అంతకుముందు ఇంకెన్ని కళ్యాణాలు చేసుకుని, ఇది ఫస్ట్ కళ్యాణం మాకు తెలిసినంత వరకు, కానీ అంతకుముందు ఇంకెంతమందిని మోసం చేసే వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తారు. నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఈ అఘోరి పెద్ద మోసగాడు, ఎంతోమంది అమ్మాయిలని టార్గెట్ చేస్తూ, పెళ్లి కాని అమ్మాయిలని టార్గెట్ చేస్తూ, ఇలా పెళ్లిళ్ళు చేసుకుంటూ మాయ మాటలు మభ్యపెట్టి ఇలా వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాడని. అదే జరిగింది, వినండి.
ఆ, రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది. అట్లా ఈ లోపు ఈ వర్షిని అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతది, నేను తనకి గురువును అవుతాను, ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
అంటే అప్పటికే వర్షినికి తనకి
సో వర్షిని ఏమవుతుందంటే నాకు కూతురు అవుతుందట. కూతుర్ని పెళ్లి చేసుకుంటారా, కూతురికి తాళి కడతారా, కూతురుతో రొమాన్స్ చేస్తారా, కూతుర్ని ముద్దులు పెట్టుకుంటూ పాటలు పాడుకుంటూ, మా హనీమూన్ అక్కడ, మేము ఇక్కడ, ఇద్దరం కలిసి ఉంటాం, ఒకరికొకరు చచ్చిపోయేంత ప్రేమ ఉంది, మమ్మల్ని ఎవరు విడదీయలేరు, గత జన్మలో కూడా మేము అమర ప్రేమికులము, గత జన్మలో మేము కలిసి ఉన్నాము, గత జన్మనే మళ్ళీ ఈ జన్మలో మళ్ళీ మేము కలిసాము అని చెప్పుకున్నారు. కూతురుతోట ఈ వ్యవహారాన్ని బతుకు చెప్పులతో కొడతారు నిన్ను తెలుగు రాష్ట్రాలు కనపడితే వెధవా.
సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను.
ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు
నేను డేస్ అంటే మార్చి ఎండింగ్ లో మార్చి ఎండింగ్ లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్ లోకి రాకని చెప్పేసి తను నన్ను బ్లాక్ లో పెట్టేశాడు.
అంటే మీరు కూడా ఒక అమ్మాయే కదా, మొన్న
మార్చిలో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను, నువ్వు నా దగ్గరికి రావద్దు, నా జీవితంలోకి రావద్దు అని చెప్పేసి ఈమెకి ఏదో మాయ మాటలు చెప్పి బెదిరించి నా దగ్గరికి రావద్దు అని చెప్పిండట. ఈ అమ్మాయి ఇప్పుడు భయపడి నాకు మోసం చేస్తాడని చెప్పేసి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి సార్ వ్యవహారాలన్నీ మన అఘోరా అని చెప్పుకుంటుండగా శ్రీనివాస్ ఆయన చేసిన మోసాలన్నీ ఇప్పుడు అన్నీ బయట పెడుతుంది. ఇది మ్యాటర్.
వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా? ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడని చెప్తున్నాను నేను.
అదే అదే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండరే కదా.
ఆ ఆ తాళి ఆ తాళి చూపి అమ్మా, ఆ తాళి చూపి, అది ఎక్కడుంది ఆ తాళి?
లేదు, తాళి కొను తాళి
ఫొటోస్ అవి ఏమైనా ఉన్నాయా మీరు పెళ్లి
తాళి చూపిస్తా చూడండి ఇప్పుడు.
ఉన్నాయి నా దగ్గర, కానీ నేను తన మెడలో, నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటది.
తాళి అఘోర కట్టిన తాళి, తన మెడలో వెండి తాళి అట,
మీరు చూసారా, అఘోరి మెడలో వెండి తాళి ఉంటది. అది నా మెడలో తాళే. నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు మార్చి టెన్త్ రోజున.
ఆ అమ్మాయి
చూసారా?
నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసని చెప్పేసి
ఇగో ఇంకొక
ఆమె తాళి తీసుకొని పోయిండట.
తీసుకెళ్ళాడు.
ఆమె తాళి కూడా చూపిస్తుంది చూడండి,
కట్టింది. ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇది మెడలో వేసింది, ఇది కడితే
ఇది మెడలో వేశాడు.
చూడండి, అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది.
అది కూడా కట్టే
నన్ను నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్ళిపోయాడు.
వెండి వెండి గొలుసుది.
అప్పటికి ఆ అమ్మాయికి ఈ అఘోరికి పెళ్ళయిందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు.
చూసిరా?
ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిండు, రెస్పాండ్
అది
కానీ ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి
అవ్వట్లేదు నాకు.
ఇప్పుడు ఆమె నెంబర్ బ్లాక్లో పెట్టేసిండట. ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో. మొత్తానికి ఇలా అందరినీ మోసం చేయడము, నంబర్లు బ్లాక్ చేయడము, ఈయన కుట్రలు, ఈయన మోసాలు, ఈయన దగ, ఈయన చేసే వ్యవహారాలన్నీ ఇవే ఉంటాయి.
లో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి ఏదో చేయాలనుకున్నారు.
కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
కానీ పెళ్లి అనగానే కాదు కాదు పెళ్లి అనగానే ఎందుకు ఒప్పుకున్నారు? అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు.
ఆ. ఉమ్.
నాకేంటంటే నాకు ఒక నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశ ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, ఆ గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నామా.
ఉమ్. ఉమ్.
ये अपना नहीं
సో ఈయన
ఈయన వచ్చి మధ్యలో భక్తురాలుగా వచ్చినట్టు ఈమెని వశపరుచుకొని ఇలా మోసం చేసి తాళిగట్టి ఇలా లోక కళ్యాణం కోసం కళ్యాణాలు చేసుకుంటున్నది మన గోరి.
ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఉమ్. ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం? పరిచయం ఎట్లా?
ఆ, నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్నపిల్ల. సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం
మేలు కూడా చూపించలేడు.
ఇప్పుడు ఆయనే ఇప్పుడు వర్షినితో తిరగబట్టి కూడా మూడు నెలలు అవుతుంది.
ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
సారు ప్రేమ ఎట్లా చూపిస్తాడు ఆయన? ముసి ముసి నవ్వులు చూసారా ఇంతకుముందు వేరే వీడియోలలో? ఇటు పెట్టి నవ్వుతా ఉంటాడు, ఇట్లా పెట్టి మూతి ఇట్లా పెట్టి ఆ పండ్లు పట్టుకున్నారు. నువ్వు పండ్లు మొహం కడుగుతావా స్నానం చేస్తావా కూడా తెలియదురా నాయన. ఆ బూడిది భస్మం అని పూసుకొని పాన్స్ పౌడర్ రాసుకొని ఇంత లిప్స్టిక్ పెట్టుకొని మాయ మాటలు చెప్తూ పెదవ వేషాలు ఇస్తున్నావు.
మూడు నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము, మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయింది అని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలిసింది వర్షిని అనే అమ్మాయి ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలుసే
కానీ అంతకు ముందు నుంచి కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
ఈమెకు పదిహేను రోజుల క్రిందట తెలిసిందట. పదిహేను రోజుల క్రిందట ఈమెకు తెలిసింది.
నాకు. వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే తెలుసు,
అంటే అంతకు ముందు నుంచి కూడా
సో అది
నాకు తెలీదు.
మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు ఆ అమ్మాయితోటి తన నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము, ఆ తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము అదంతా నేను అడిగాను.
మీ దగ్గర ఇప్పుడు
కానీ పెళ్లి
సో అదంతా అడిగినా కూడా నువ్వు నా దగ్గరికి రావద్దు, మార్చిలో ఆమెను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి ఈవిడ అంతా కూడా ఈయన చేసిన మోసాలు ఘోరాలను బయట పెడుతుంది.
అనేది ఈ మధ్యనే రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను ముందుకు వచ్చాను.
అఘోరికి సంబంధించినటువంటి ఏ- ఏమైనా ప్రూఫ్స్ ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నారా? మీకు ఏదైనా గిఫ్ట్ గా ఇవ్వడము, ఆ, ఏ- ఏదైనా రికార్డింగ్ అయినా
సింపుల్, అది బెటర్ అమ్మ. ఒక్క రికార్డింగ్ వినిపించేస్తే వాళ్ళకు ఫస్ట్
ఎందుకంటే నిజంగా నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
నా దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, నేను
సరే.
ఒకటేనా?
పెట్టేస్తాను.
ఏదైనా.
ఎస్, ఇప్పుడు అన్నీ ఇదొక్కటే కాదు మాట్లాడింది. ఇప్పుడు ఈమె దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఆ ప్రూఫ్స్, వాయిస్ కాల్స్ అన్నీ కూడా బయట పెట్టబోతున్నాము. అవన్నీ కూడా మన దగ్గరికి కూడా వచ్చాయి. అఘోరి, ఇక నీకు పోలీస్ స్టాప్ పడింది. ఇక నీ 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 వ్యవహారాలు, నీ మోసాలు, దగాలు, నీ కుట్రలు ఇక సాగవు. నువ్వు తెలుగు రాష్ట్రాలకు వస్తే చెప్పుల దండేసి నిన్ను కొట్టడం ఖాయం. తొందరగా ఆ వర్షిని అనే అమ్మాయిని, ఇప్పటికైనా నేను చెప్తున్నాను, వర్షిని అనే అమ్మాయిని దయచేసి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెపుతావా, జైలుకు పోతావా, చిప్పకూడ తింటావా? లేదంటే నిన్ను జనాలు ఎక్కడ కనపడితే అక్కడ కొడతారు. నువ్వు చేసిన మోసాలు లోక కళ్యాణం చెప్పి కళ్యాణం చేసుకుంటున్నావు, మోసాలు చేస్తూ, మాయ మాటలు చెప్తూ, మభ్య పెడుతూ. ఆ అమ్మాయికి ఏం పెట్టినావు? ఆ అమ్మాయికి ఏం పెట్టినావు అంటున్నా నేను. ఆ అమ్మాయికి ఏం పెట్టినావు? ఎందుకు నీ గురించే ఉండి నీ గురించి ఎందుకు మాట్లాడుతుంది? వాళ్ళ తల్లిదండ్రులు మర్చిపోయి మరి వీడిని కనుక వదిలిపెట్టద్దు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అధికార అధికార పా ఏదైతే మనకి ఇప్పుడు ఆ పా అధికార పార్టీ వాళ్ళకి కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా మనం రిక్వెస్ట్ చేద్దాం, ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఇటువంటి వాళ్ళ వల్ల హైందవ ధర్మం కూడా ఖరాబ్ అవుతుంది. అఘోర జాతికే ఒక నిజంగా ఇతని వల్ల ఎంత చెడ్డ పేరు అంటే, మన అఘోరలు ఎంత బాగా రెస్పెక్ట్ ఇస్తామో ఇప్పుడు అంత అగౌరవపరచేలా చేస్తున్నాడు ఈ విధవ. దయచేసి ఆ అమ్మాయిని ఎక్కడన్నా కనిపిస్తే తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పండి, ఈ విధవ దగ్గర నుంచి దూరం చేయండి. లేదంటే అఘోరి చెప్తున్న ఈ వీడియో చూస్తే దయచేసి నువ్వు వర్షిని అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పు, లేదంటే ఇక నీకు పులి స్టాప్ పడినట్టే. ఇంకా నీ వ్యవహారాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి. Wait and see.